ఈరోజు నాలుగో విడత ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు మన అకౌంట్లో పూర్తిగా పడతా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా మహిళల్ని ప్రాధాన్యత ఇస్తూ దాదాపు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తే ప్రతి ఒక్కటి కూడా అక్క చెల్లెమ్మల పేరుతోనే ఇచ్చారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరైనా సరే ఏ పథకానికైనా మధ్య దళారుల ద్వారా గతంలో జన్మభూమి కమిటీలో ఆ విధంగా ఖర్చు పెట్టుకున్న పరిస్థితి ఈరోజు ఆ విధంగా లేదు. నేరుగా అక్కడ బటన్ ఒత్తితే మీ అకౌంట్లో పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా మహిళలు కుటుంబ పోషణ మొత్తం వాళ్ళే చూస్తారు. ఏదైనా మహిళ సక్రమంగా ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా సుఖ సంతోషాలతో ఉంటుందనే ఒక నమ్మకంతో మీ పేరుతో చేయూత కార్యక్రమం కూడా మీ పేరుతో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈబీసీలకి ఈరోజు పదిహేను వేల రూపాయలు వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్ట పెట్టకపోయినా మహిళలు ఆర్థికంగా ముందుకు రావాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఇవన్నీ చేస్తూ ఆర్థికంగా మనల్ని ఆదుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని వివిధ సందర్భాల్లో చంద్రబాబు నాయుడు ఆయన కూటమి మొత్తం కూడా రాష్ట్రంలో ఉండే ఆర్థికాన్ని మొత్తాన్ని, డబ్బుల మొత్తాన్ని పప్పు బెల్లాల మాదిరిగా ఇచ్చేస్తున్నారు. ఇది సక్రమైన విధానం కాదని ఆ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడినా ఏమీ లెక్క చేయలే. నా అక్క చెల్లెమ్మలు ఆర్థికంగా ముందుకు నడవాలనంటే మన ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ప్రతి కుటుంబం ఆర్థికంగా ముందుకు రావాలంటే మన బిడ్డలు బాగా చదువుకోవాలి. బాగా చదువుకోవాలంటే మనం గతంలో చూసాం, ఏ స్కూలుకు పోయినా పిల్లలు తాగాలంటే మంచినీళ్ళు ఉండవు. ఆ రూము పడిపోతా ఉంటుందో కూడా పరిస్థితి బాగలేదు. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్న భవనాలు, పిల్లలు ఇంటర్వెల్లో యూనియన్కి పోవాలన్నా కూడా ఆ టాయిలెట్స్ ఉండే పరిస్థితి లేదు. ఈరోజు చూడండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు స్కూల్స్ని రెన్యువేట్ చేసి శిథిలావస్థలో ఉంటే పడగొట్టేసి కొత్త బిల్డింగులు కట్టిన పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. అది ఒక్కటే కాదు, పిల్లలు సాంకేతికంగా ముందుకుండాలా అని చెప్పి వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చి బైజూస్ అనే ఒక కంపెనీతో టైఅప్ అయ్యి మీకు అందరూ కూడా ఈరోజు మన బిడ్డలందరూ కూడా సాంకేతికంగా ముందుకు వచ్చే విధంగా ఈరోజు బైజూస్ ద్వారా విద్యని మనకు అందిస్తున్న పరిస్థితి. ఈ ట్యాబులు ఉచితంగా ఇస్తుంటే వాళ్ళు ఏం మాట్లాడతారు? పిల్లకాయలు చెడిపోతున్నారు, దాంట్లో బ్లూ ఫిలిములు చూస్తున్నారు అని అంటున్నారు. ఉత్త మాటలు. దాంట్లో కేవలం మన చదువుకు సంబంధించిన కార్యక్రమాలు మాత్రమే వస్తాయి. వీళ్ళు ఏమి చూస్తున్నారో బిడ్డలు హై స్కూల్లో హెడ్ మాస్టర్కి ఆడ చూసుకుంటే కనపడతా ఉంటుంది. కేవలం మనం ఏ పథకం పెట్టినా దాన్ని ఒక్కరి భాష చెప్పి, దాన్ని నెగటివ్గా చెప్పి, దాన్ని రెండు పత్రికలు ఉన్నాయి, కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటి ద్వారా ప్రచారం చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది. పప్పు బెల్లాలు లేదు. కేవలం ఈరోజు ఒక్కటే నేను మనవి చేసుకుంటా ఉండా, మీరు ఏదైనా సరే ప్రలోభాలకి మోసపోయారంటే రాబోయే రోజుల్లో ఈ పథకాలు ఏమీ ఉండవు. దానికి ఉదాహరణ మన ఆర్థిక పరిస్థితిని మొత్తం నాశనం చేసి పప్పు బెల్లాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారని ఒక్క మాటే మనకి ఉదాహరణ చాలని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బిడ్డలేమో ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, వాళ్ళ మనవాళ్ళేమో ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే అది మటుకు తప్పంట. అంటే మన బిడ్డలు ఎక్కడికైనా పెద్ద చదువులు చదువుకుని ఇంటర్వ్యూకి పోతే తెలుగులో అడగరు, ఇంగ్లీష్లో అడుగుతారు. ఏదైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంగ్లీష్లో అడుగుతారు కానీ తెలుగులో అడగరు. అక్కడ ఫెయిల్ అయిపోతే మనం మన బిడ్డకు ఉద్యోగం రాదు. అంత చదువుకొని ఉద్యోగం రాని పరిస్థితి రాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఇవన్నీ చేశారు. అదేవిధంగా ప్రతి బిడ్డ మనోధైర్యంగా ఉండాలని చెప్పి ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు మనం విద్యా కానుక మనం చూస్తున్నాం. మన బిడ్డలకి బట్టలైతేనేమి, బ్యాగులు అయితేనేమి, బెల్ట్ అయితేనేమి, షూసు, సాక్స్, బుక్స్ అన్నీ కూడా ఉచితంగా కార్పొరేట్ స్థాయికి ధీటుగా ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదే కాదు, ప్రతి బిడ్డ, పేద బిడ్డ కూడా చిన్నప్పుడే పనికి పంపించకూడదని వాళ్ళ తల్లుల అకౌంట్లో అమ్మ ఒడి కార్యక్రమంలో పదిహేను వేల రూపాయలు వేస్తున్న పరిస్థితి. విద్యా వ్యవస్థను గురించి చెప్పుకుంటా పోతే దాదాపు దాదాపు ఒక ఆరు రోజు పడద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. అది ఒక్కటే కాదు, ప్రతి ఒక్కరూ కూడా వైద్యపరంగా బాగుండాలని చెప్పి ఈరోజు మీ ఇంటికే వాలంటీర్లని, ఆశా వర్కర్లని మీ దగ్గరకు పంపించి మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, రక్త శాతం ఏమన్నా తక్కువ ఉందా అని చెప్పి ప్రతి ఇంటికి పంపించిన పరిస్థితి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అది ఒక్కటే కాదు, ఒక్క నిమిషం, అది ఒక్కటే కాదు, అది అయిన తర్వాత మనం శిబిరాలు పెట్టాం. ప్రతి అవసరమైన ఏ టెస్ట్ అయినా సరే ఉచితంగా టెస్ట్ చేసి ఇంకా మెరుగైన వైద్యం కావాలంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు మనం చూస్తే ఐదు లక్షల రూపాయలు గతంలో ఆరోగ్యశ్రీ మనకి వర్తిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా అందిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈరోజు మనం క్యాన్సరు, ఈరోజు తలసేమియా, ఇటువంటి ఎన్ని వ్యాధులు వచ్చినా సరే ఏ ఇబ్బంది లేదని కూడా మనం తెలియజేసుకుంటా ఉన్నా. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రిని ఇంకా చెప్పుకుంటా పోతే దాదాపు ముప్పై మూడు పథకాలు ఉన్నాయి. ముప్పై మూడు పథకాల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలను పెట్టి తొమ్మిది కార్యక్రమాలు పెట్టి, కానీ మనకి ఉపయోగం మటుకు ముప్పై మూడు పథకాలు పెట్టిన పరిస్థితి మనం చూసాం. గతంలో రైతుల విషయంలో చూస్తే ఆ రోజు మహానేత, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి వ్యవసాయానికి ఉచితంగా విద్యుత్తు ఇస్తాను అని చెప్పి ఆ రోజు చెప్తే, ఉచితంగా రైతులకి విద్యుత్తు కానీ ఇస్తే ఆ కరెంటు తీగల మీద కరెంటు రాదు, గుడ్డలు ఆరేసుకునే దానికి పనికొస్తుందని చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని చూసాం. ఆ రోజు ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి ఉచితంగా కరెంట్ ఇచ్చారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఆ రోజు రాత్రులు కరెంట్ ఇస్తే కొంతమంది నైటు విద్యుత్తు షాక్ కొట్టి కొన్ని ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు గమనించి రాత్రులు కాదు పట్ట పగులు ఏడు గంటల కరెంటు రైతులకు ఇస్తానని చెప్పి ఈరోజు పదిహేడు వందల కోట్ల రూపాయలు విద్యుత్తుకి ఖర్చు పెట్టి ఈరోజు నిర్విరామంగా ఏడు గంటల ఉచిత విద్యుత్తు రైతులకు ఇస్తున్న పరిస్థితి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే రైతుల విషయంలో ఆ రోజు మేనిఫెస్టోలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నేను నాలుగు సంవత్సరాలు రైతులకి పెట్టుబడి సహాయం కింద ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత పన్నెండు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలు చేసిన పరిస్థితి మనం చూసాం. ఏదైనా వరదల్లో తుఫాన్లో నష్టపోతే అప్పుడు కేంద్ర కేంద్రం నుంచి కమిటీ వచ్చి ఏ సంవత్సరానికో రెండేళ్ళకో వచ్చే పరిస్థితి సహాయం. ఈరోజు అది కాదు, అదే సీజన్లో మనం మళ్ళీ సహాయం అందుతున్న పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అది వదిలేసి మనం స్థానికంగా వస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు మనం చూసాం. కరోనా కార్యం, కరోనా వచ్చిన వరదల్లో చూసాం. మన ఊట్కూరు దగ్గర మన తీర ప్రాంతంలో ఆయన బోటు పోతుంటే కూడా అధికారులు కానీ పోలీస్ శాఖ కానీ అందరూ కూడా సార్ మంచిది కాదు సార్, ఇలా పోయేదానికి లేదు, మనం పోతే మునిగిపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది, వద్దు సార్ అంటే వాళ్ళ అవతలున్న వాళ్ళ ప్రాణాల కన్నా నా ప్రాణం మిన్నగాదని చెప్పి నేరుగా బోట్లో పోతే కొన్ని ఇబ్బందులు కూడా జరిగిన పరిస్థితి మన అందరం చూసాం. కరోనా టైంలో కూడా ఎప్పుడు ఆయన ఇంట్లో కూర్చోలా, ఆయన కూర్చునేది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎవరిని కూడా కూర్చోబెట్టలా, మన ప్రజలకు ధైర్యం చేయాలా, ధైర్యం చెప్పాలా అని చెప్పి చెప్పిన పరిస్థితి మనం చూసాం. మన రాష్ట్రంలోనే ముందు వరుసలో ప్రసన్న కుమార్ గారు గడప గడపకి ప్రతి ఇంటికి వచ్చి మన యోగక్షేమాలు అడిగి ఏదైనా వివిధ కారణాలతో మనకు పథకాలు రాకపోతే వెంటనే అధికారులు చెప్పి రెక్టిఫై చేసిన పరిస్థితి చూసాం. నిత్యం మన క్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని రాబోయే రోజుల్లో మనం శాసనసభ్యులుగా ఎన్నుకోవాలా. అదేవిధంగా చాలా మంచి వ్యక్తి, పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవాలా. ఇవన్నీ ఎన్నుకుంటేనే రాబోయే రోజుల్లో మరలా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు ఉండే సంక్షేమ కార్యక్రమాల కన్నా మిన్నగా కూడా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న.